Hello hi friends, good morning. చూడండి ఒకసారి మొన్న వీడియోలో పైప్ గాత్ తీసినట్టు మా ఫ్రెండ్స్ వచ్చి తీసిర్రు, చేసిర్రు, అంతా ఓకే అయింది. కప్లింగ్లు కూడా తీసుకొచ్చి అతుకు పెట్టాము, మంచిగానే ఉన్నది. ఒక 2 డేస్ తర్వాత వేద్దామని చెప్పి మోటార్ వేసాము. ఈరోజు పొలం కాడికి వచ్చి మోటార్ వేయడం జరిగింది. వేయడం వల్ల ఆటోమేటిక్గా వాటర్ అనేవి మళ్ళీ లూజ్ అవుతుంది. ఇప్పటికే 3 టైమ్స్ దీన్ని తీసి అతుకు పెట్టినాము, మెకానిక్ తీసుకొచ్చినాము, ఇంకిద్దరిని తీసుకొచ్చినాము. అందరి ద్వారా మేము కట్ చేస్తున్నాము, అతుకు పెడుతున్నాము. ఈరోజు నీళ్ళు వేసి చెక్ చేద్దామనేసరికి వాటర్ అనేవి చూడండి ఎట్లా పోతున్నాయో జాయింట్ నుంచి. మరి ఈ విధంగానే జాయింట్ వేయాలన్నా ఇంకేదన్నా ఉన్నదా ఉపాయము? మీరు అందరు రైతన్నలే కాబట్టి ఒకసారి మా వీడియో చూసిన తర్వాత మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ విధంగా చేయాలన్నా వద్దా ఏందనేది మీరు తెలియజేసినట్లయితే మేము మిమ్మల్ని కూడా ఫాలో అవుతాము. జై రైతన్న, అన్నదాత సుఖీభవ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. దేశానికి రైతు ఎన్నుముక లాంటోడు. సార్ చూడండి వాటర్ అనేవి ఎట్లా పోతున్నాయో.